పార్వతి ఇంట్లో వాళ్ళందరితో ఇలా అంటూ ఉంటుంది, మనుషులు ప్రాణాలు తీయాలనుకునే ఆ వ్యక్తి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తను ఈ ఇంట్లో ఉంటే నేను అస్సలు ఊరుకునేదే లేదు. ఆ మనిషి ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. అది విని అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ మనిషి ఇంట్లో ఉంటే నేను ఊరుకునేదే లేదు అని చెప్పి పార్వతి అనేసరికి అవని ఇలా అంటూ ఉంటుంది, ఏమండి అత్తయ్య గారు చెప్తుంది మీరు నమ్ముతున్నారా అని చెప్పి అడుగుతుంది. అది విని అక్షయ్ ఎలా అంటూ ఉంటాడు, అమ్మ ఏమీ అబద్ధం చెప్పదు కదా, అమ్మ నిజమే చెప్తుంది అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అవని అయితే పాపను తీసుకొని వెళ్ళిపోవడానికి బయలుదేరుతుంది. ఇక ఆరాధ్య ఏంటమ్మా మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అని చెప్పి అడుగుతుంది. దాంతో అవని మనం ఇక్కడ ఉండకూడదమ్మా, వెళ్ళిపోదాం పదా అని చెప్పి అవని ఆరాధ్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి పార్వతి అయితే ఆగు, ఆరాధ్య ఇక్కడే మాతో పాటు ఉంటుంది, వెళ్ళిపోవలసింది నువ్వు ఒక్కదానివి మాత్రమే అని చెప్పి ఆరాధ్యని తన చేతిలో పట్టుకొని అవనినైతే మెడ పట్టుకొని బయటకు గెంటేస్తుంది. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమీ చేయలేక తన కట్టుబట్టలతో అలా ఇంట్లో నుండి అయితే బయటకు వచ్చేస్తుంది. అలా తనైతే బయటకు వచ్చి అలా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video, please subscribe.